కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఏపీ లిక్కర్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న రాజ్ కేసిరెడ్డి రేపు సిట్ విచారణకు హాజరవుతారని అధికారులకు సమాచారం ఇచ్చారు. మద్యం కేసులో ఇప్పటికే కేసిరెడ్డికి 4 సార్లు నోటీసులు ఇచ్చారు అధికారులు. అయితే ఇప్పటికే 2 సార్లు కేసిరెడ్డి తండ్రి విచారణకు హాజరయ్యారు. కేసిరెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ వచ్చే వారానికి వాయిదా పడింది. ముందస్తు బెయిల్పై హైకోర్టులో వాదనలకు సమయం పట్టేలా ఉందని సిట్ విచారణకు హాజరు కావాలని డిసైడ్ అయ్యారు రాజ్ కేసిరెడ్డి. రేపు విచారణకు హాజరు కానున్న రాజ్ కేసిరెడ్డిని విజయసాయిరెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగానే ఎక్కువగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, రాజ్ కేసిరెడ్డి సిట్ అధికారులకి రేపు విచారణకు హాజరవుతానని సమాచారం ఇచ్చారు అని అంటున్నారు కదా, ఎవరి ద్వారా సమాచారం ఇచ్చారు? ఎన్ని గంటలకు రేపు సిట్ ముందుకు హాజరు కాబోతున్నారు? ఎంతసేపు రాజ్ కేసిరెడ్డిని విచారించే అవకాశం కనిపిస్తోంది? ఫుల్ డీటెయిల్స్ చెప్పండి.
సో రేపు రోజంతా కూడా రాజశేఖర రెడ్డిని విచారించేటటువంటి అవకాశం ఉంది. దాదాపు ఈ కేసులో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి కీలకమైనటువంటి నిందితుల్లో రాజశేఖర రెడ్డి కూడా ఒకరు. ఇప్పటికే మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి సిట్ ఎదుట విచారణకు హాజరు కాగా ప్రస్తుతం ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి రాజశేఖర రెడ్డి రేపు విచారణకు హాజరు కాబోతున్నారు. కాబట్టి ఈ కేసులో దాదాపుగా విచారణ ఒక కొలిక్కి వచ్చేటటువంటి కేసులో అన్ని అంశాలు పూర్తిగా ఒక స్పష్టతకు వచ్చేటటువంటి అవకాశం ఉందని సిట్ అధికారులు భావిస్తారు. స్వయంగా రాజశేఖర రెడ్డి తాను రేపు విచారణకు హాజరవుతానంటూ కూడా ఒక ఆడియో మెసేజ్ని పంపారు. సిట్ అధికారులకు కూడా సమాచారాన్ని అందించారు. ఆయన మొబైల్ ఫోన్ ఆఫ్లో ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం ఆయన ఈమెయిల్స్ ద్వారా ఎప్పటికప్పుడు సందేశాలు పంపుతూ ఉన్నారు, సిట్కి సమాచారం ఇస్తున్నారు. ఇప్పటివరకు ఆయన విచారణకు హాజరు కాకపోవడంతో ప్రస్తుతం ఆయన తండ్రిని 2 సార్లు సిట్ అధికారులు విచారించారు. మరోవైపు 4 సార్లు నోటీసులు జారీ చేసిన ఆయన విచారణకు గైర్హాజరవుతున్నారు. మరోవైపు ఆయన హైకోర్టును ఆశ్రయించారు, సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ప్రస్తుతం హైకోర్టులో ఆయన దాఖలు చేసినటువంటి ఇంటర్మీడియట్ అప్లికేషన్ సంబంధించి కావచ్చు, ఒక బెయిల్ పిటిషన్ సంబంధించి కావచ్చు, ఈ రెండు కూడా వచ్చే వారానికి వాయిదా వేశారు. అయితే వచ్చే వారానికి వాయిదా వేసినటువంటి నేపథ్యంలో ఆయన ముందుగా విచారణ హాజరు కావాలని కూడా భావిస్తున్నారు. వాస్తవానికి ఇప్పటికే హైకోర్టుని ఒక దశలో ఆశ్రయించిన సందర్భంలో ఆయన పిటిషన్ డిస్పోజ్ చేయడంతో పాటుగా విచారణకు సహకరించాలంటూ కూడా చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. అయినప్పటికీ ఆయన విచారణకు హాజరు కాలేదు. హైకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ మేరకి సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు, టైం కూడా ఇచ్చారు. కానీ వాటికి గైరు హాజరు కావడంతో ప్రస్తుతం ఆయన మరోసారి నోటీసులు జారీ చేయడంతో సిట్ విచారణకు హాజరు కావాలని భావిస్తున్నారు. అయితే ఇక్కడ రేపు విచారణకు రాజశేఖర రెడ్డి హాజరైనా కూడా రేపు వారి న్యాయవాదులతో కలిసి న్యాయవాదులు రేపు హైకోర్టులో ఈ కేసులో ఎటువంటి చర్యలు తీసుకోకుండా నిలువరించాలంటూ కూడా ఒక బెంచ్ ముందు మెన్షన్ చేసేందుకు కూడా సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక రాజశేఖర రెడ్డి రేపు విచారణకు హాజరైన తర్వాత ఈ కేసులో మొత్తం అన్ని విషయాలు కూడా వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే మిథున్ రెడ్డి స్టేట్మెంట్ సిట్ అధికారులు రికార్డ్ చేశారు, విజయసాయిరెడ్డి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. ప్రధానంగా రాజశేఖర రెడ్డి కేంద్రంగానే గతంలో ఈ మొత్తం వసూల నెట్వర్క్ సంబంధించి రూపకల్పన చేశారనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. సాయిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలతో ఈ యొక్క ఆరోపణలకు మరింత బలం చేకూరినటువంటి నేపథ్యంలో రేపు రాజశేఖర రెడ్డి సిట్ అధికారులు ఎదుట ఏం చెప్తారు అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా అయితే మనది.
రైట్
రేపు రాజశేఖర రెడ్డి సిట్ అధికారులు ఎదుట విచారణకైతే హాజరు కాబోతూ ఉన్నారు.
రైట్ వసంత్.